అసలు కనీసం ఎంపీ ఎలక్షన్లు ఉన్న ఉన్న భయము లేదంటే వీళ్ళతో ఏమవుతుందని మీరు అనుకుంటారు. ఒక్కసారి మొన్న యశోద హాస్పిటల్కి వెళ్ళి kcrను కలిసిరు కదా, చెవులు అడిగేది ఉండే, ఎట్లుందిరా నిరుద్యోగుల దెబ్బ, ఇప్పుడే నడు మిరిగిపోయింది కదా అమ్మో అని అంటే చెప్తాడు. నిరుద్యోగులతో నేను పెట్టుకోవచ్చా భవిష్యత్తులో అని అడిగితే, నిరుద్యోగులతో పెట్టుకోకు రేవంత్ రెడ్డి, ఎవరితోనైనా పెట్టుకో కానీ అని నీకు చెప్పేటోడు. కనీసం నువ్వు అడగలేవు. ఆ నక్క ములుక్కుంటా ములుక్కుంటా పోయి నడుమిరిగిపోయి ఎర్రవల్లి ఫామ్ హౌస్లో గడ్డి బీక్తుంది. ఆ నక్క నెల్లు అడుగు, నిరుద్యోగుల దెబ్బ ఎట్లుంటుంది అని అడుగు kcrను. అడిగితే చెప్తారు, ఆ తద్వారా తెలుసుకో. అనవసరంగా మొన్ననే వచ్చినాం, టైం ఏంటంటే టైం ఇస్తాం కానీ టైం ఇస్తాం కానీ కాంట్రవర్సీలు ఉన్న వ్యక్తిని మా మెడకు చుడితే మరి చర్చలన్నా జరుపు, కనీసం ఆ నివృత్తి చేయి. నేరెళ్ళ బాధితులు ఇప్పటికి ఏడుస్తున్నారు, వాళ్ళకి న్యాయం చేయవు. అప్పుడు dgp mahender reddy ఉన్నాడు, ఆ vishwajith kampati గాడు మంచిగా వాడు మల్లారెడ్డి గారు టూర్ పోయినట్టు ఈ టూర్లు పోతుండు, వాడిని ఇప్పటిదాకా అరెస్ట్ చేయలే. ఈ డీజీపీ ఉన్నప్పుడే నన్ను నాన్ సివిల్ అంటే యూనిఫామ్ లేకుండా వచ్చి కిడ్నాప్ చేసిర్రు. ఆ కిడ్నాప్ చేసిన పోలీసులు అది ఎటుపోయింది? మన తొలి వెలుగు రాగన్నను కిడ్నాప్ చేసిర్రు, నువ్వు dgp mahender reddy ఉన్నప్పుడే దాసరి సీనన్నను కిడ్నాప్ చేసిర్రు. ఇట్లా అనేక మరియమ్మ లాకప్ డెత్ అయింది, అనేక మంది సూసైడ్ చేసుకున్నారు. పోలీసులు, కానిస్టేబుల్, ఎస్ఐలు కావచ్చు, పేదలు కావచ్చు. రామాయంపేటలో తల్లి కొడుకు, కొత్తగూడెంలో ఇద్దరు పిల్లలు, భార్య భర్త, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్ని సంఘటనలు, దిశ సంఘటన, మానస సంఘటన, మీర్పేటలో మైనర్ బాలిక పైన, మొన్న ఎల్బీ నగర్లో లక్ష్మిని తీసుకుపోయి పోలీసులు కొట్టిరు. ఎవరి మీదన్నా చర్యలు తీసుకుంది. ఈయన చేస్తాడని మాకు ఎట్లా నమ్మకం కలిగిస్తారు? నమ్మకం లేకుండా ఎట్లా నియమిస్తావు? తర్వాత ఇప్పుడుండే ఈ ఉస్మానియాలో కానీ ఇంకెక్కడ నుండే కాంగ్రెస్ నాయకులు, స్టూడెంట్ లీడర్లు కూడా దీనికి సమాధానం చెప్పాలి. కోదండరామ్ రెడ్డి గారు కూడా నోరు విప్పాలి. గమ్మునుంటే మేము గమ్మునుండము, అవసరం అనుకుంటే మీ ఇంటికాడ వచ్చి ధర్నా చేస్తాం, ఏదైనా చేస్తాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు దావోసు, లండన్, దుబాయ్ అయిపోయింది. ఇప్పుడు రావాల్సింది O U library, Chikkadpally library, Kakatiya library. ఇది కూడా ఒక పర్యటనే. నిన్ను సీఎం సీఎం చేరిస్తే స్టడీ చైర్లతో పెట్టుకుంటే సీఎం చైరే పోయింది. మరి నీకు తెలియదా? రా ఉస్మానియా యూనివర్సిటీకి రా, కాకతీయ యూనివర్సిటీకి రా, పాలమూరు యూనివర్సిటీకి రా, అన్ని యూనివర్సిటీల లైబ్రరీల స్టూడెంట్లతో మాట్లాడి ఒక మంచి నిర్ణయం తీసుకుంటే ఎంపీ ఎలక్షన్లో ఏమన్నా ఓట్లు వస్తాయి. లేకపోతే బీఆర్ఎస్కు కాంగ్రెస్కు కుర్చీ మడత పెడతారు డ్యూ అని తెలియజేస్తూ రైట్.